Australia పర్యటనలో జరిగే టీ20 సిరీస్కి బీసీసీఐ టీమిండియా జట్టును ప్రకటించింది. ఈ పర్యటనలో భాగంగా 3 మ్యాచ్ల వన్డే సిరీస్, అలాగే 5 టీ20 మ్యాచ్లు సిరీస్ జరగనుంది. మొదట వన్డే సిరీస్ జరగగా ఆ తర్వాత టీ20 సిరీస్ స్టార్ట్ కాబోతుంది. ఇక ఈ టీ20 సిరీస్లో భాగంగా మొదటి మ్యాచ్ అక్టోబర్ 29న స్టార్ట్ కానుంది. దాంతో టీమిండియా జట్టుని ప్రకటించిన బీసీసీఐ ఇక భారత టీ20 జట్టుకు సూర్యకుమార్ యాదవ్ని కెప్టెన్గా కొనసాగించింది. టీ20లో సూర్యకుమార్ యాదవ్కు అద్భుతమైన రికార్డు ఉంది. అతని కెప్టెన్సీలో ఇప్పటివరకు టీమిండియా ఒక్క సిరీస్ని కూడా ఓడిపోలేదు. తాజాగా పాకిస్తాన్ మీద ఫైనల్లో గెలిచి ఏషియా కప్ కూడా టీమిండియా గెలుచుకుంది. దాంతో టీ20 సిరీస్లో అద్భుత నాయకత్వంతో దూసుకుపోతున్న సూర్యకుమార్ యాదవ్ మళ్లీ టీమిండియాకు కెప్టెన్గా వ్యవహరించబోతున్నాడు. ఇక ఈ సిరీస్కి సెలెక్ట్ అయిన జట్టును చూస్తే Suryakumar Yadav captain, Abhishek Sharma, Shubman Gill vice captain, Tilak Varma, Nitish Kumar Reddy, Shivam Dube, Axar Patel, Jitesh Sharma, Varun Chakravarthy, Jasprit Bumrah, Arshdeep Singh, Kuldeep Yadav, Harshit Rana, Sanju Samson wicket keeper, Rinku Singh, Washington Sundar ఉన్నారు. దాంతో యువ జట్టుతో ఉన్న టీమిండియా 5 మ్యాచ్ల సిరీస్లో ఆసీస్ను ఓడించి విజేతగా నిలుస్తుందని ఫ్యాన్స్ భావిస్తున్నారు. ఇక మొదటి మ్యాచ్ అక్టోబర్ 29న క్యాన్బెర్రీలో జరగగా, రెండవ మ్యాచ్ అక్టోబర్ 31న మెల్బోర్న్లో, మూడవ మ్యాచ్ నవంబర్ 2న హోబర్ట్లో, నాలుగవ మ్యాచ్ నవంబర్ 6న గోల్డ్ కోస్ట్, ఐదవ మ్యాచ్ నవంబర్ 8న బ్రిస్బేన్లో జరుగుతున్నాయి. ఈ రెండు సిరీస్ కోసం వేర్వేరుగా జట్టును ప్రకటించింది బీసీసీఐ. వన్డేలకు గిల్ సారథ్య బాధ్యతలను తీసుకోనున్నాడు. టీ20 ఇంటర్నేషనల్స్కు సూర్యకుమార్ యాదవ్ సారథిగా కొనసాగుతున్నాడు. మొత్తం 15 మందితో కూడిన వన్డే టీం, 16 మంది సభ్యులు గల టీ20 జట్టును బీసీసీఐ కొద్దిసేపటి కిందటి ప్రకటించింది. ఈ రెండింటిలోనూ చెప్పుకోదగ్గ మార్పులు చేర్పులు చోటు చేసుకున్నాయి. రెండింటిలో కూడా యువ ఆటగాళ్లకు అవకాశం ఇచ్చింది. రోహిత్ శర్మ కెప్టెన్సీలో టీమిండియా గత ఏడాది టీ20 ప్రపంచ కప్ టైటిల్ను, ఈ ఏడాది ప్రారంభంలో ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ టైటిల్ను గెలుచుకుంది. అయితే అతని నాయకత్వంలోనే భారత్ సొంత గడ్డపై జరిగిన 2023 ఓడిఐ ప్రపంచ కప్లో రన్నరప్గా నిలిచింది. కీలక టోర్నమెంటులో జట్టును ముందుకు నడిపించిన రోహిత్ సేవలను గౌరవిస్తూనే సెలెక్టర్స్ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఈ కీలక నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. ఈ పర్యటనలో రోహిత్ శర్మ కేవలం సీనియర్ బ్యాట్స్మెన్గా గిల్కు మెంటర్గా వ్యవహరిస్తూ అతని అనుభవాన్ని జట్టుకు అందించనున్నారు. అక్టోబర్ 19 నుండి ఆస్ట్రేలియా గడ్డపై ప్రారంభం కానున్న ఈ సిరీస్ శుభమన్ గిల్ నాయకత్వ ప్రయాణంలో మొదటి మెట్టుగా నిలవనుంది. యువ, సీనియర్ ఆటగాళ్ల కలయికతో కూడిన ఈ కొత్త టీమిండియా ఆస్ట్రేలియా వంటి బలమైన జట్టుపై ఎలా రాణిస్తుందో చూడాలి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టండి.